ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? ప్లీజ్ ఒక్క పాయింట్ కూడా మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారో కారణం ఏంటి? చిన్న చిన్న కారణాలండి, ఏం లేదు, ప్లాన్ చేసుకొని మరీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటారు? ఇప్పుడు కారణాలు చూడండి. చిన్న కుటుంబాలండి, ఇది చాలా పెద్ద రీజన్. చిన్న కుటుంబాలు, చిన్న కుటుంబం వల్ల ఏమవుతుందంటే సమస్య చెప్పుకునేవారు ఎవరు ఉండరు. సరే చెప్పుకుందాము అంటే వినేవారు కూడా లేరు, ఉండరు అందులో చిన్న కుటుంబంలో. మరి తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగస్తులు కావడం కూడా అది చాలా ఈ రోజులలో ఎట్లా జరుగుతుంది మేడం అని అంటే, అవునండి, ఉద్యోగస్తులు కావడం వల్ల అందరూ బిజీ, తల్లి తండ్రి పిల్లలు అందరూ బిజీయే, అందరు ఫ్రస్ట్రేషనే. పిల్లలుకి తల్లిదండ్రులకి ఇద్దరికి బాండింగ్ అనేది తక్కువ అవుతుంది. అంటే పిల్లలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి లేదు, వాళ్ళు రాగానే వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు అలసిపోయినరు, వాళ్ళు అలసిపోయారు, అందరూ అలసిపోతారు. కథం ఒకవేళ కూర్చోవాలి, ఆయనతో అవి ఏం చేసుకోవాలి, మనం ఫోన్ చూసుకోవాలి, ఫోన్ చూసేయాలి, పడుకోవాలి, అది ఉన్నది ఏంటో తినేయాలి, పడుకోవాలి. అంటే ఏమైనా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏముంది, పిల్లల భావాలేంటి, పిల్లల ఆలోచనలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఇంట్లో సమస్యలు ఏంటి, లేదు ఎవరి దగ్గర లేదు. ఉద్యోగస్తులు కావడం కూడా ఒక కారణమే ఇద్దరు. సో ఈ పెద్దవాళ్ళైనా పిల్లలైనా ప్రేమను పొందడంలో దూరం అవ్వడం దీనివల్లనే దూరం అవుతున్నారు. ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఫోన్లు కాబట్టి ఒకరినొకరు మాట్లాడుకోవడం చాలా తక్కువైపోయింది. మంచి విషయాలు చెప్పేవారు లేరు. చిన్న కుటుంబం వల్ల నానమ్మ, తాతయ్య, అత్త వీళ్ళందరూ ఉంటే మంచి విషయాలు చెప్తారు, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ ఎప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు లేరు. పొద్దుగా లేవాలి, టిఫిన్లు కట్టుకోవాలి, నడవాలి స్కూల్కి, అంతే. ఇంకోటి పిల్లల్లో మార్కులు, ర్యాంకులు, గోల్స్, ఎయిమ్స్, ఇవి టార్గెట్స్, ఈ తల్లిదండ్రుల కోరికలు పిల్లలపై రుద్దడం. అసలు పిల్లలకి ఏంటి, వాళ్ళ అభిరుచులు ఏంటి, దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, ఏది లేదు. లక్షలు పెట్టాలి పిల్లలకు, 100కు 100, 10కి 10 మార్కులు, అంతే. వానికి నాలెడ్జ్ ఉందా లేదా, వాడి సమస్యను పరిష్కరించగలడా లేడా, వాడి అసలు మనస్తత్వం ఏంటిది, అదేం లేదు. అందులో చదవాలి, ఇంట్లో చదవాలి, అది రావాలి, ఇది రావాలి, తల్లిదండ్రులు కాలేదు, పిల్లలు కావాలి, లేకపోతే మనుషులు సమాజం ఏమో అనుకుంటుంది. సో బాధ్యత అనేది అస్సలు తెలియకుండా పెంచడం అండి. పిల్లలకు బాధ్యత అనేది ఏం తెలియదు, నీకేం తెలియదు, నాకేం తెలియదు, అన్నీ ఫోన్పేలే. పిల్లలకు డబ్బుల గురించి కూడా తెలియదు, ఏం తెలియదు. మరి పిల్లల సొంత నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం, వాళ్ళకి ఏం తెలియదు అనే విషయం వీళ్ళే తెలియగల వాళ్ళు, పిల్లలకి ఏం తెలియదని వాళ్ళ ఒక నిర్ణయం కానీ వాళ్ళ ఏదైనా ఇంట్లో సమస్య వచ్చినప్పుడు మరి ఎలా చేద్దాం నాన్న అనే అడిగే కెపాసిటీ కూడా తల్లిదండ్రులకు లేదు. అడగకుండా వాళ్ళకి ఎలా ఎవరు చెప్తారు, ఏ ఏ ప్రిన్సిపల్ చెప్తారు, ఏ యూనివర్సిటీ చెప్తుంది, ఏ స్కూల్ చెప్తుంది, ఏం చెప్పరండి ఎవరు. ఏ యూనివర్సిటీ కూడా పిల్లల విలువల గురించి కానీ సమస్యల గురించి కానీ చెప్పదు, బుక్కులో ఉన్నాయి చెప్తే.
ఈ కుటుంబ కలహాలు ఇంకొకటి. అసలు కుటుంబాల కలహాలు ఏంటి? అవి గొడవలు, పెద్దలతో గౌరవం లేకపోవడం, లేకుండా పోవడం కూడా. ఎందుకంటే ఈ రోజులలో ఇక ప్రాపర్టీస్ కోసము అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరు కొట్లాడుకొని ఇక సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకుండా పోతున్నారు. అత్త అంటే ఎంత ప్రేమ, పిల్లలు స్కూల్ బంద్ చేద్దురు. బాబాయ్ అంటే బాడీ గార్డ్, ఎంత భయము భక్తి ఉండేది. పెదనాన్న అంటే ఎంత గౌరవం, విలువ, ఇవన్నీ ఉన్నాయా? మరి ఎక్కడి నుంచి వస్తాయి పిల్లలకు? పిల్లలకు ఎక్కడి నుంచి వస్తాయి? చిన్న కుటుంబం కాదా అది? పెద్ద కుటుంబాలు అయితే వీళ్ళందరూ ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళు బాగా హాయిగా ఉంటాం చిన్న కుటుంబంలో. అందుకే కుటుంబాలు అభివృద్ధి కోసం అప్పు చేయాలే తప్ప లగ్జరీ జీవితం కోసం అప్పు చేయొద్దండి. పిల్లలకు కూడా ఐఫోన్లు, యాపిల్ తీసుకుపోయే తెలివి లేదు కానీ ఇండ్లకు యాపిల్ ఫోన్లు ఎందుకండి ఇవన్నీ? సో దానివల్ల కూడా చాలా నష్టపోతున్నారు పిల్లలు. ఏదైనా తప్పు చేస్తే వచ్చి తల్లిదండ్రులకు చెప్పుకునే విధంగా ఉండాలి తల్లిదండ్రులు. వేరే వాళ్ళకు చెప్పేటట్టు ఉండొద్దు. అంత బాండింగ్ ఉండాలి. వేరే వాళ్ళకి చెప్తే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే పిల్లలు తప్పు చేస్తారు, చేసినప్పుడు అది చెప్పుకునే స్థితిని తేవాలి. అలాంటి వాతావరణం పిల్లలకి తేవలసిన బాధ్యత ఎవరికి? తల్లిదండ్రులకు ఉంది. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే అంత భరోసా ఇవ్వాలి తల్లిదండ్రులు. లేదంటే వారి జీవితం నాశనం చేసిన వారే అవుతారు. ఒకరి సమస్యలు ఒకరు పంచుకోవాలి, ఒకరినొకరు పలకరింపులు ఉండాలి. మనం సంఘజీవి కాబట్టి, మనిషి అనేవాడు సంఘజీవి కాబట్టి తల్లిదండ్రులు పిల్లలతో, పిల్లలు తల్లిదండ్రులతో, భార్యకి భర్త, భర్తకి భార్య, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, ఇలా ఇంటి పక్క వాళ్ళు ప్రతి ఒక్కరూ సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలి. పలకరింపులు ఉండాలి. పలకరించండి, సమస్యలను తెలుసుకోండి, సలహాలు తీసుకోవడం ఇవ్వడం చెయ్యండి. ఏమో మన వల్ల ఒకరి జీవితం బాగుపడచ్చేమో. మనిషికి చచ్చేంత ధైర్యం ఉన్నప్పుడు సమస్యను పరిష్కరించగల ధైర్యం ఉండదా? ఉంటుంది. వారికి దొరకంది ఏంటి మరి? సమస్య అర్థం చేసుకునేవారు లేకపోవడం వల్ల, వారికి ధైర్యం చెప్పేవారు లేక అలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఒక్కటే కారణం. మనిషికి ధైర్యం ఉండాలండి. చనిపోవాలంటే ధైర్యం ఉండాలి. అంత ధైర్యం ఉన్నవాడు సమస్యని పరిష్కరించగలే ధైర్యం ఉండదా? ఉంటుంది. కానీ వాడికి ఆ టైంలో ధైర్యం చెప్పేవాళ్ళు లేక, సమస్యను ఎలా పరిష్కరించాలో చెప్పేవాళ్ళు లేక, ఫోన్ పిచ్చిలో బయటకు రండి అందరూ, ప్రతి ఒక్కరూ ఫోన్ల నుంచి బయటికి రావాలి. వచ్చి కొద్దిగా మానవత్వం చాటుకుందాం. మనం కూడా సలహాలు ఇచ్చే కెపాసిటీలో ఉన్నప్పుడు మనం కూడా చెప్దాం. మంచి నడవడిక, మంచి ఆలోచనల వాతావరణం, మంచి ఆలోచనలు మనిషిని ఎదుగుటకు కారణమవుతాయండి. మంచి కుటుంబం, మంచి ఆలోచనలు అంతే. కుటుంబంలో కలహాలు వచ్చినప్పుడు పిల్లల సలహాలు తీసుకోవాలి. ప్రతి విషయానికి భయపెట్టడం, నెగిటివ్గా చెప్పడం, అస్తమానం గొడవలు పడడం చేస్తుంటారు. ఇవన్నీ మానుకోవాలి. పిల్లల గురించి కూడా ఎదుటి వాళ్ళ ముందు నెగిటివ్గా మాట్లాడదు. మా పిల్లగాడు అది చేయడు, మా పిల్లగాడు ఇది చేయడు, దానివల్ల మంచి కాదు, చెడే అవుతుంది, మంచి మొత్తమే కాదు. వాడు మంచి చెయ్యకుండా మంచి చేస్తున్నాడు అని చెప్పండి, ఏదో ఒకటి. పిల్లల గురించి నెగిటివ్గా మాట్లాడడం కానీ, పిల్లలకున్న సమస్య మీకు తెలుసుకోకపోవడం వల్ల కానీ, పెద్దల సమస్య మీరు తెలుసుకోకపోవడం కానీ, భార్య సమస్య భర్త తెలుసుకోకపోవడం.